కాయ ఫుల్ పట్టింది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
ನಾನು 30 ఏళ్ళ నుంచి మిరపలో చేసిన అసలులోనే ఎవరు పాపం కాయ.
కాయ సూపర్ పట్టింది. 30 ఏళ్ళ సంది చేస్తున్నావా?
30 ఏళ్ళ నుంచి నేను మిరపలోనే ఉన్నాం.
Okay okay okay. ఏ మందు కొట్టావు దీనికి ఇంత బాగుంది?
నాకే మా కొడుకే తెలుసు కానీ నాకేం తెలుసు. ఆ మందులో సాగు చేసేవాళ్ళు నన్ను అంతవరకే.
నీకు తెలియదు, ఓన్లీ నువ్వు సాగు చేస్తావు అంతేనా? Okay okay. మీ కొడుకు ఏడు ఉన్నాడు?
మా కొడుకు ఇక్కడే కొడుకు, నన్ను సాగు చేస్తున్నాను కానీ
ఓకే, మీరేనా అంజీ?
అవును.
ఇది ఆయనే.
ఓకే ఓకే. నువ్వే మందులు మొత్తం నువ్వే కొడతావా?
మందులు నేను.
ఓకే. కాయ మాత్రం బాగా సెట్ అయిపోయింది అంజీ, సూపర్ వచ్చింది. నీకు సెట్ బాగుంది, దోమ నల్లి లేదు, ఇంతకుముందు బాగుందని. అసలు మందులు ఏమేమి కొట్టినా ఒకసారి తీసుకొస్తా, ఒకసారి చూపిస్తావా?
ఆ పెన్నాలు ఆడ వేసింటాం అన్ని.
ఒకసారి తీసుకురా.
ఇది నందక, సజీవ, విఖ్యాత్.
నందక కొట్టినావా? సజీవా, ఓకే, విఖ్యాత్ ఇవన్నీ కొట్టినావా?
అవును.
ఓకే. ఎట్లా మంచి కాపు బాగా పట్టింది అంజీ?
ఇది నందక కొట్టిన తర్వాత కాపు సెట్ అయింది అన్న.
ఏం కాపు పట్టింది అసలు? చూపిస్తే ఒకసారి చూపివా నాకు? నందక కొట్టినాక నేను పట్టిందా? అంతకుముందుకు ఎట్లుండే
అంతకుముందు కాపు ఉండలేదన్న.
ఒకసారి చూస్తే చెట్టు కూడా ఇరిగిపోతుంది కదా, చిన్నగా చిన్నగా నువ్వు చెట్టు చాలా బాగుంది. నువ్వు ఏ చెట్టు చూసుకున్నావు? ఇక్కడ చూపి. నందక బాగా పనిచేసిందా అంజీ?
బాగా పనిచేసి నల్లికి, పూతలో పువ్వకు అంత.
పెట్టినా? ఓకే. మీకు ఇప్పుడు ఎంత ముందుకు ఎట్లుండే?
ఇంతకు ముందు కాపు ఉండలేదు. ఇంకోటి సెట్టు నల్లి విపరీతంగా చాలా ఉంది అన్నమాట.
నందక ఎట్లా తెలుసు మీకు?
నందక ఇదే Kisan సాగుబడి ఛానల్లో చూసి.
చూడండి ఒక్కసారి నందక కొట్టిండంట అంజి వచ్చేసి. అంత ముందుకున్న సమస్యలన్నీ పోగొట్టుకున్నావా? అన్ని సమస్యలు, దోమ కానీ నల్లి కానీ ఏం లేదు, ముడత కూడా క్లియర్ అయిపోయింది.
ఏ సమస్య లేదు ఇప్పుడు.
ఓకే.